చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేది అదేదో గుడిసెలో అంటారు. అది ఏ గుడిసె అనేది మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు chandrababu నాయుడు గారు ఆయన వాళ్ళ ఎమ్మెల్యేలతో మాట్లాడుతూ శ్రీరంగ నీతులు చెప్తున్నారు. ఆ శ్రీరంగ నీతులు ఎలా ఉన్నాయి అంటే positivepolitics గురించి మాట్లాడుతున్నారు. ఎన్నికలలో ప్రజలు ఓటుకు నోటు అడుగుతున్నారు అని మాట్లాడుతున్నారు. ఈ వ్యవస్థను రూపుమాపాలి అని అంటున్నారు. ఇది ఎలా ఉంది అంటే తెలంగాణ రాష్ట్రంలో ఓటుకు నోటు కేసులో దొరికిపోయి రాత్రికి రాత్రి తెలంగాణ రాష్ట్రం నుండి ఆంధ్రప్రదేశ్కు పారిపోయి వచ్చిన chandrababu గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధానిని రాత్రికి రాత్రి వదులుకొని వచ్చిన chandrababu గారు ఈరోజు positivepolitics గురించి, ఓటుకు నోటు గురించి ఆయన మాట్లాడుతుంటే ప్రజలందరూ కూడా నవ్వుకుంటారు. రాజకీయాలు భ్రష్టపట్టింది ఒక chandrababu వల్లేనని ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి రాజకీయ పార్టీ అధ్యక్షుడు కూడా చెప్తారు. రాష్ట్ర రాజకీయాల్లో అవినీతికి ఎక్కువ తావు వచ్చింది అంటే అది chandrababu నాయుడు గారి యొక్క పాలన వల్ల. కమిషన్ల కోసం ప్రాజెక్టులు స్టార్ట్ చేసేది ఆయనే. ఆయనకు రావాల్సిన ముడుపులు అందిన తర్వాత ఆ ప్రాజెక్టును పూర్తిగా చేతులెత్తేసి అటకెక్కించేది కూడా ఆయనేను అని రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అటువంటి ఆయన positivepolitics గురించి మాట్లాడుతున్నాడు, ఈ ఓటుకు నోటు గురించి మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడాడో ఒక్కసారి మీరే చూడండి.
positivepolitics, clean politics, ఇది ఎప్పటికీ శాశ్వతంగా గుర్తింపు ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశంలో ఎవరు మాట్లాడుండరు. 2000 రూపాయలు రద్దు చేయాలని ఆ రోజు చెప్పా, 1000 రూపాయలు రద్దు చేయాలని ఆ రోజు చెప్పా.
2000 రూపాయల నోటు రద్దు చేయమని ఆయనే చెప్పాడట. 1000 రూపాయల నోటు కూడా రద్దు చేయమని ఆయనే చెప్పాడట. ఇంకా వినేవాళ్ళు ఉంటే, చెవులో పూలు పెట్టుకునే వాళ్ళు ఉంటే ఏమైనా chandrababu గారు చెప్తారు.
రూపాయలు కూడా రద్దు చేయాలని చెప్తున్నాను. ఎవరి దగ్గర డబ్బులుంటే సేవా కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకోండి, కానీ ఎన్నికల్లో ఓట్లు కొనడం అనేది చాలా బాధాకరం.
ఎన్నికలలో ఓట్లు కొనడం అనేది చాలా చాలా బాధాకరం. డబ్బుంటే సేవా కార్యక్రమాలు చేయొచ్చు అని అంటున్నారు. ఎన్నికలలో ఓటుకు నోటు కేసులో తెలంగాణ నుండి ఏపీకి పారిపోయి వచ్చింది నిజమా కాదా? అది చెప్పండి chandrababu గారు. మీరు ముందుగా ఎన్నికలలో ఓటుకు నోటు కొంటున్నారా లేదా? 2024 ఎన్నికలలో మీ 175 నియోజకవర్గాలలో ఒక్కొక్క నియోజకవర్గంలో మీరు డబ్బు ఇచ్చారా లేదా? నిజాలు చెప్పండి ప్రజలకి.
పనులు 4,000 రూపాయలు నెలకు పింఛనిచ్చి, 6,000 రూపాయలు పింఛనిచ్చి, 10,000 రూపాయలు పింఛనిచ్చి, 15,000 ఇచ్చి, ఊరూరుకు రోడ్డు వేసి ఎలక్షన్లు వస్తే మళ్ళీ డబ్బులు ఇవ్వాలి అనే ఆలోచన రావడం చాలా బాధ.
4,000 రూపాయలు పింఛనిచ్చి 6,000 రూపాయలు పింఛనిచ్చి అని అంటున్నారు. 4,000 రూపాయలు పింఛను ఇస్తున్నావు. గత ప్రభుత్వంలో 3,000 రూపాయలు పింఛను ఎన్ని లక్షల మందికి ఇచ్చారు? ఈ ప్రభుత్వంలో 4,000 రూపాయలు పింఛను ఎంతమందికి ఇస్తున్నావు? ఎన్ని లక్షల కోట్లు నువ్వు ప్రజల అకౌంట్లో వేస్తున్నావు అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి 2.70 లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో వేశాడు. ఏదైతే మీరు బడ్జెట్ ప్రవేశపెట్టారో ఆ బడ్జెట్ వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి బడ్జెట్ రెండు ఒకటే. కానీ జగన్మోహన్ రెడ్డి మొత్తం సంవత్సరానికి 1,00,000 కోట్ల వరకు దాదాపు కూడా ఆయన ప్రజల అకౌంట్లో వేయటం జరిగింది. ఎందుకంటే కరోనా కష్టకాలం 2.5 సంవత్సరం, మిగతా 2.5 సంవత్సరంలో 2.70 లక్షల కోట్లు ఆయన ప్రజల అకౌంట్లో వేశాడు. పోనీ మీరు ఎంత సంవత్సరానికి ప్రజల అకౌంట్లో వేస్తున్నారు మీరు చెప్పాలి. ఎందుకంటే మీరే 4,000 ఇచ్చినట్లు, మీరే 6,000 ఇచ్చినట్లు చెప్తున్నారు. ఎంతమందికి ఇస్తున్నారు? తల్లికి వందనం పథకం 15,000 ఇస్తానన్నారు, కానీ ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానన్నారు. కానీ ఈరోజు 13,000 ఇస్తున్నారు. మిగతా 2,000 మెయింటెనెన్స్ అంటున్నారు. గత ప్రభుత్వంలో మెయింటెనెన్స్ ఛార్జీలు 1,000 రూపాయలు కట్ చేస్తే తప్పు పట్టారు, 2,000 రూపాయలు కట్ చేస్తే తప్పు పట్టారు. జగన్మోహన్ రెడ్డి మొదటి సంవత్సరం 15,000 ఇచ్చాడు, రెండో సంవత్సరం 14,000 ఇచ్చాడు. కానీ మీరు మొదటి సంవత్సరమే 13,000 ఇచ్చారే, ఎవరు గొప్ప అంటారు? ఈరోజు వైసీపీ నాయకులు ఇళ్లల్లో, గ్రామాలలో ఏ ఒక్కరికి కూడా తల్లికి వందనం పథకం పడలేదు. పడుంటే అరాకొరాగా ఇద్దరుంటే ఒకరికే పడింది. అదే మీ tdp నాయకుల ఇళ్లలో కార్లున్నా, ఇన్కమ్ ట్యాక్స్ అసెస్సీలైనా వాళ్ళకి తల్లికి వందనం పథకం పడతా ఉంది. ఒక్కొక్క ఇంటికి ఒక ఆధార్ పైన 300 మందికి, 200 మందికి, 60 మందికి, ఇది ఎలా సాధ్యం? నిజాయితీగా మీరు పథకాలు ప్రజల అకౌంట్లో వేస్తున్నారా లేకపోతే మీ tdp నాయకుల అకౌంట్లో వేస్తున్నారా అని నేను ఇక్కడ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మళ్ళీ రాజకీయాల గురించి మీరు మాట్లాడతారు, positive రాజకీయాల గురించి మాట్లాడతారు, ఎన్నికలలో ఓటుకు నోటు గురించి మాట్లాడతారు. positive రాజకీయాలు చేసే పని అయితే ఈరోజు వైసీపీ నాయకులకు మీరు ఏ పని చేయకండి, మన నాయకులకే పని చేసుకోవాలి అని మీరంటారా? మీ తెలుగుదేశం పార్టీ నేతలు కూడా డైరెక్ట్గా వైసీపీ నాయకులకి ఏ పని చేయొద్దండి అంటున్నాడు. ఈరోజు పోలీస్ స్టేషన్లకు వెళితే వైసీపీ నాయకులు ఏదైనా కేసులు పెడితే కేసులు తీసుకుంటున్నారా?
పోనీ మీ tdp నాయకులు ఎక్కడైనా కేసులు పెడితే అందులో తప్పు లేకపోయినా కానీ ఇమీడియట్లీ చట్టాలు అవి ఏవి కూడా చూడకుండా, రాజ్యాంగం ప్రకారం చట్టాలని ఏ విధంగా ఉన్నాయో నడుచుకోకుండా ఇమీడియట్లీ అరెస్టులు చేసేయటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని టార్చర్ పెట్టడం, థర్డ్ డిగ్రీ పెట్టడం అన్నీ చేస్తున్నారు. ఈరోజు మీరు positive రాజకీయాలు ఎక్కడ చేస్తున్నారు? positive రాజకీయాలు చేసే వ్యక్తి పత్రికలపైన దాడి చేపిస్తాడా? సాక్షి ఆఫీసుపై సాక్షాత్తు మీ tdp నాయకులే దాడి చేశారా లేదా? తెలంగాణలో మహా టీవీ ఛానల్ పైన దాడి చేస్తే అది అప్రజాస్వామికం అని అంటారు, ఇది ప్రజాస్వామ్యం కాదు, అలా మీడియా పైన దాడి చేయకూడదు అంటారు. ఇక్కడ ఏపీలో ఏమో సాక్షాత్తు సాక్షి టీవీ పైన మీరు దాడి చేపిస్తారు. మీ అనుకూల మీడియా ద్వారా ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డిని తిట్టిస్తారు. ప్రజా సమస్యల గురించి పట్టించుకోరు, రైతుల గురించి పట్టించుకోరు, విద్యార్థుల గురించి పట్టించుకోరు, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలని అసలు పట్టించుకోరు, కళాశాలల్లో ప్రైవేట్ కళాశాలల్లో ఫీజులు పెరిగిపోతే పట్టించుకోరు, మెడికల్ కళాశాలల నిర్మాణాలు ఆగిపోతే వాటిని ప్రైవేటు పరం చేసేయాలని అంటారు. మెడికల్ కళాశాలలను జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తే వాటిని అన్నింటినీ ప్రైవేట్ పరం చేసేస్తున్నారు. ఈరోజు పాజిటివ్ పాలిటిక్స్ మీరు ఎక్కడ చేస్తున్నారు? రైతులు, మామిడి రైతులు మీ సొంత జిల్లాలో చిత్తూరు జిల్లాలో ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డుకి ఇరువైపులా మామిడి పండ్లను పారబోసేసి వెళ్ళిపోతున్నారు. మీరు పాజిటివ్ పాలిటిక్స్ చేసే పని అయితే రైతుల గురించి పట్టించుకోవాలి కదా. మీరు పాజిటివ్ పాలిటిక్స్ చేసే పని అయితే రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలి కదా, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వాలి కదా, 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి కదా, ఇచ్చిన హామీలను సక్రమంగా నిర్వర్తించాలి కదా. వైసీపీ వాళ్ళకి ఏమీ చేయొద్దు, మన నాయకులకే చేసుకుందాము అంటే ఈరోజు మీరు పాజిటివ్ పాలిటిక్స్ చేస్తున్నారా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండి ఒక tdp పార్టీకి మాత్రమే మీరు న్యాయం చేస్తున్నారు కానీ వైసీపీ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డిని అభిమానించే ప్రజలకు కానీ మీరు ఎక్కడ సేవ చేస్తున్నారు, ఎక్కడ పరిపాలన చేస్తున్నారు? ఇవేనా పాజిటివ్ పాలిటిక్స్ అంటే? ఇదేనా పాజిటివ్ పాలిటిక్స్ అంటే chandrababu గారు?